ఒక సెకండ్ రండి అందరూ, అందరూ రండి.
అమ్మా సైడ్ లైన్లో పోమట్లా.
ఒకటి తీసుకురండి, మళ్ళీ మేడంతో ఒకటి తీసుకోండి. రామ్మా, రానా రానమ్మా, రాండి, ముందు రండి మేడం. ఒకటి పట్టుకోండి, ఫోటో తీసుకుంటారు, ఫోటో తీయండి.
అందరూ ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక సెకండ్.
రైట్ రైట్, రండి రా.
అందరికి ఇస్తా, అందరికి ఉన్నాయి. ముందు వెళ్ళిపోలే మీరు, నిలబడే వెళ్ళిపోలే, ముందు పోలే అట్లే.
తీసుకున్న పోవాలి, ఇంకా తీసుకున్న వాళ్ళు ముందు కదులుతూ ఉండాలి.
అట్లా లైన్లో రండి, అటుపక్క లైన్లో రండి.
రామా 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 రా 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 రాండి మా రాండి మా రా రాండి బయట రాండి మీరు. అమ్మా ఇప్పుడు తీసుకున్నారు. రైట్, ఇచ్చినా కదా సార్. సరే సరే, thank you. తీసుకోమ్మా తీసుకోమ్మా. రైట్ అమ్మా, మీ అందరికీ ధన్యవాదాలమ్మా. హరి ఎక్కడ? రాము రాము మేడం.
Thank you, thank you.
కానీ కానీ అయిపోయింది అయిపోయింది. ఏది ఇక్కడ
రండి.
రాండి రాండి.
బాగా క్లారిటీ బాగా వస్తుంది నీది.
అన్నా పక్కరా కదిరేపా, అట్లా తిరుగు, ఇట్లా తిరుగు.
పక్కన మీరు సార్ సార్.
మీరు ఈ పక్కరా సైడ్.
రా హరి, ఎట్రా రాము.
వీడియో రాదని అంతే.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా జై గణేష్ జై గణేష్ జై గణేష్ గణపతి మహారాజ్ కి గణపతి మహారాజ్ కి గణపతి మహారాజ్ కి బొజ్జ గణపయ్యకి బొజ్జ గణపయ్యకి బొజ్జ గణపయ్యకి. రండి మేడం. ఇక్కడ ఇక్కడే నువ్వు మా వాడు పెట్టారు.
అవ కొంచెం అంతే.
వినాయక చవితి శుభాకాంక్షలు. మనము ప్రకృతికి చాలా దగ్గర ఉంటూ ప్రకృతితో భక్తితో మరి వినాయకుని పూజించాలి. అందుకోసమే ఈరోజు రాము అండ్ హరి వారి ఆధ్వర్యంలో మట్టి వినాయకులను ఎవరైతే తీసుకుంటున్నారో వారంతా ఇంటిలో ప్రతిష్ఠ చేసి ఈ మూడు రోజుల తర్వాత వాటిని ఇంట్లోనే నిమజ్జనం చేసుకునే విధంగా మట్టితోనే తయారు చేశారు. కాబట్టి వారిని ముందుగా అభినందిస్తూ మరి ప్రజానీకానికి కూడా మీరందరూ కూడా రాబోయే కాలంలో ఎప్పుడైనా సరే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉన్న రంగులు వేస్తే అవి కరగవు. కానీ ప్రకృతి ప్రకృతి మన దగ్గర ఉండాలంటే మట్టి వినాయకులే ఉండాలి. కాబట్టి మట్టి వినాయకులను ప్రోత్సహించండి, పూజించండి, నిమజ్జనం చేయండి. కాబట్టి అందరూ ఇవన్నీ గమనించి మీరు మీ పక్క ఇంట్లో వాళ్ళకు కూడా అందరూ తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. బోలో గణపతి మహారాజ్ కే, బోలో గణపతి మహారాజ్ కే.